Hi guys, welcome to Ruthvi Talks. ఇది వచ్చేసి సండే వ్లాగ్. నేను నేను యాక్చువల్గా తొందరగా లేవను సండే. సో వీళ్ళ నాన్నకైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి వీళ్ళ నాన్న మార్నింగ్ తొందరగా వెళ్ళిపోతారు. సండే అయినా వీళ్ళకి వదిలిపెట్టారు నార్మలే. సో అందుకే మార్నింగే లేచాను, కరెంట్ అయితే లేదు. అలాగే నిన్నటిది చట్నీ ఉంటే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఆ చట్నీ వేసుకొని వీళ్ళ నాన్న దోశలు అయితే తిని వెళ్ళిపోయారు. సో మా తర్వాత మా జీవంత్ వాళ్ళకు కూడా దోశలు వేసాను. ఇప్పుడైతే వర్షం పడుతూ ఉంది ఫుల్గా. మాకి చెప్పాను కదా రెండు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. వీళ్ళ నాన్న ఏం చెప్పారంటే, ఒకవేళ వర్షం పడకపోతే మనం సినిమాకి వెళ్దాము, వర్షం పడితే ఎందుకు పిల్లల్ని తీసుకొని అన్నారు. నేను కూడా అదే చెప్పాను, వర్షం పడకపోతే ఈరోజు సండే కదా, మాకు మూవీ ఉంటుంది ఈరోజు, సో అందుకని మూవీకి వెళ్దాం అనుకున్నాము. నేనైతే ఇంకా పని చేసుకుంటున్నాను, ఒకవేళ రెడీ అవుతాం తొందరగా, టైం ఉంటే వెళ్దాం అనేసి. నా పని నాదైతే వీళ్ళ పని వీళ్ళది. మా జీవన్ చూసాడు బెలూన్లో వాటర్ పట్టుకొని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. వాళ్ళ చెల్లి ఇంకా వాడికి తోడు వాళ్ళ చెల్లి అనమాట. ఎందుకురా ఇప్పుడు అవంటే విననే వినడు, ఇంకేదో తిక్క పనులన్నీ చేస్తూ ఉంటారు వీళ్ళు. సో నా పని నేను తొందరగా చేసుకుంటున్నాను. ఇవి నిన్నటి బట్టలు అసలు ఆరేసింటే ఆరనే ఆరలేదు, వర్షం పడుతూ ఉంది. సో ఇంట్లో తెచ్చేసుకున్నాను. ఇక్కడ అంతా బూజులు అవన్నీ క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే వినాయక చవితి వస్తుంది కదా, సో టైం ఉంది కదా అనేసి క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ వర్షం పడుతూ ఉంది, ఇంకేం వెళ్దాంలే మూవీకి అనుకునేసాను, అందుకనే క్లీన్ చేసుకుంటున్నాను ఇలాగా. సో వీళ్ళ నాన్న చేయక ఫోన్ చేయలేదు కదా, ఏమంతలో పని చేసుకుందాం అనేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అంతా ఇల్లు అంతా ఒకసారి. సో ఇవి మళ్ళీ వీళ్ళ నాన్న కాల్ చేసి ఏం చెప్పారంటే, సరే వెళ్దాము రెడీ అయి ఉండండి అన్నారు కాబట్టి మళ్ళీ ఒకవేళ లేట్ అయిపోతుందేమో అనేసి నేను బియ్యం కడిగి పెట్టేసాను ఒకవేళ అన్నం చేయడానికి. అన్నం చేసేసుకుంటే వచ్చాక కర్రీలు అవన్నీ పెట్టేసుకోవచ్చు కదా, తొందరగా అయిపోతుంది అనేసి అన్నం పెట్టేశాను. వీళ్ళు ఇక్కడ రెడీ అయ్యి చూస్తారా, వీళ్ళిద్దరు టీవీ చూస్తున్నారు. వీళ్ళకి టీవీ పెడితే ఇంకా నా పని నేను చేసుకోవచ్చు అనేసి నేను వీళ్ళకి టీవీ పెట్టేసి వీళ్ళు రెడీ చేస్తాను. ఆల్రెడీ మా రుత్విక్ ఇంకా పిల్లకి ఒకటి వేయాలి, సో అందుకని వీళ్ళని రెడీ చేసి పక్కన పెట్టేసాను. నేను కూడా రెడీ అయిపోతున్నాను. సో రెడీ అయిపోయాను. ఇక్కడ వీళ్ళ నాన్న వచ్చారు. వీళ్ళ నాన్న కూడా టైం అవుతుంది తొందర పద అని చెప్పేశారు. నేను జీవన్ చూసాడు ఇక్కడ. మా జీవంత్ అంతే చెప్పిన పని చేయడు, చెప్పని పనులన్నీ చేస్తుంటాడు. వాళ్ళ చెల్లికి షూస్ వేసుకుందరు అంటే సర్దుతున్నాడు, అవి షూస్ నీట్గా వేసుకోలేదని. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వీళ్ళ నాన్న వచ్చేపాటికే లెవెన్ అయిపోయింది. లెవెన్కి స్టార్ట్ అవుతుంది మూవీ. సో అప్పటికే లేట్ అయిపోయింది, పద పద అని స్పీడ్గా వెళ్ళిపోతున్నాము. సో ఆ రోజు మూవీ ఏంటంటే మాకు కూడా ఐడియా లేదు, ఒకసారి మూవీ ఉందో లేదో కూడా తెలీదు. ఎందుకంటే మాకు యాక్చువల్గా వీక్లీ వీక్లీ మెసేజ్ వస్తుంది ఇలాగ మూవీ ఉందని చెప్పేసి, ఆ మూవీ నేమ్ అవన్నీ టైమింగ్స్ అవన్నీ పెడతారు. ఎందుకంటే బస్సు వస్తుంది కాబట్టి చాలా మంది వెళ్తారు మూవీకి. సో ఇక్కడైతే మూవీకి వచ్చేసాము. ఏం మూవీ అంటే వార్ టూ. సో దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి వచ్చాము. ఇది లాస్ట్ తెలుగు మూవీ అని చెప్పొచ్చు, ఎందుకంటే మాకు పోస్టింగ్ వచ్చేసింది కాబట్టి. ఇంకా వీళ్ళ నాన్న కూడా వెళ్ళిపోతారు, అందుకనే వచ్చాము. ఎందుకంటే తెలుగు మూవీ కదా, అందుకే లాస్ట్ అంటున్నాను. తక్కువ తెలుగు మూవీస్ వచ్చేది ఇక్కడ, అన్ని హిందీ మూవీసే వస్తుంటాయి కదా.
ఆ తెలుగు మూవీ కూడా హిందీలోనే వస్తుంది, లాంగ్వేజ్ హిందీలోనే ఉంటుంది. ఏమంటే మనం ఇంకా తప్పదు కదా వెళ్ళాల్సిందే అన్నట్టు వచ్చాము. ఇక్కడ చెప్పాను కదా బ్రేక్ టైం అని. సో ఇక్కడ ఫుల్ ఉంటారు, రష్ ఎక్కువ ఉంటుంది అక్కడ బ్రేక్లో. అందుకని ఇలా ముందే వెళ్ళేసి ఇలాగ పాప్కార్న్, చిప్స్, కుర్కురే వీళ్ళ కోసం అనేసి జ్యూస్ అవన్నీ తీసుకొని వచ్చారు. ముందే వెళ్ళిపోయారు, అందుకే వచ్చారు ముందే. లేకపోతే అక్కడ నిలబడడానికే టైం సరిపోతుంది. చూసారు కదా మీరు, ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూపించాను మీకు ఎంత రష్ ఉంటుందో బ్రేక్ టైంలో. సో అలాగే మూవీ చూసేసి ఇంటికైతే వచ్చాము. బాగా అనిపించింది, పర్లేదు, అంత బోరేం కొట్టలేదు. మ్యూజిక్ అదంతా బాగానే ఉంది. మరి వార్ అంటే ఓన్లీ అలాగా వార్ గురించి కాకుండా అన్నీ ఉన్నాయి. నాకు మెయిన్ బీజిఎం బాగా నచ్చింది. సో ఇలాగ ఇంటికి వచ్చాకైతే వీళ్ళ నాన్న ఇక్కడ మటన్ కట్ చేస్తున్నారు. టైం అయిపోయింది కదా, చాలా లేట్ అయిపోయింది, ఇంకా చేసుకొని తినాలనేసి కట్ చేశారు మటన్. మటన్ ఇక్కడ ఆల్రెడీ చికెన్ ఉడికేసాను వీళ్ళ కోసమని. మా జీవంత్ ఋత్వి ఇలాగే తింటారు కదా, పసుపు ఉప్పు వేసిన తింటారని చెప్పాను మీకు, అందుకోసమని వాళ్ళ కోసమని ఉడకబెట్టి పెట్టేశాను. నేను అందుకే రైస్ ముందే చేసి పెట్టేశాను కాబట్టి పిల్లలు చికెన్ అయిపోయాక తొందరగా తినేశారు. మటన్ తొందరగా అవ్వదు కదా. సో మటన్ ఇక్కడ ముందే నేను ఆనియన్స్ అవన్నీ వేసేసేసి అల్లం పేస్ట్ వేసేస్తాను. అవి కొంచెం మగ్గాక టమోటా అంతా వేసేసేసి ఇలాగా మసాలా అంతా వేస్తాను. కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేస్తాను. లాస్ట్లో కుక్కర్ విజిల్స్ అన్నీ అయిపోయాక దించేసి కొత్తిమీర ఒక్కటి లాస్ట్లో వేస్తాను. ధనియాల పొడి కూడా ముందే వేసేసుకుంటాను. కొంతమంది దింపాక వేసుకుంటారు, నేను ముందే వేసేస్తాను, బాగా పడుతుంది కదా మసాలా అంతా అని చెప్పేసి. వీళ్ళు ఏమైనా ఇక్కడ ఏం చేస్తుందంటే వేరే సార్ ఎవరో వాళ్ళ సామాన్లు అన్నీ పంపించమని చెప్పారంట. ఏదో క్యాంటీన్లో సామాన్లు తీసుకుంటే అవి పంపించమని చెప్పారంట, అందుకోసమని ప్యాక్ చేస్తున్నారు సామాన్లన్నీ. ఇంకా నెక్స్ట్ మేము కూడా ఇలాగే ప్యాకింగ్ చేసుకోవాలన్నీ ఎప్పుడు ప్యాక్ చేయలేము, అంత దండి పని ఉంది, అన్నీ ఒకేసారి అంటే కుదరదు. అందుకే డైలీ కొంచెం కొంచెం చేసుకుంటున్నాం మేము కూడా. సో ఇలా మా రుత్విక్ జీవన్కి అయితే పెట్టేశాను చికెన్ అన్నం వేసేసేసి. ఇప్పుడు మేము తినాలి. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. మటన్ నేను maximum eight to ten whistles పెడతాను, అప్పుడైతే బాగా ఉడుకుతుంది కదా కుక్కర్లో. నార్మల్గా ఉడికించాలంటే చాలా లేట్ అయిపోతుంది, అసలు కుక్కరే బెస్ట్ మటన్కి అయితే మాత్రం. సో లేట్ అయిపోతుంది కదా మటన్ ఉడికేసరికి అనేసి నేను కొంచెం బట్టలన్నీ ఉతికేసాను. మార్నింగ్ బెడ్షీట్స్ అవన్నీ పెట్టాను కాబట్టి మళ్ళీ కొంచెం నీళ్ళు అవన్నీ వర్షం పడితే ఆరవని చెప్పేసి బట్టలు ఉతికేసాను. అంతలోకి మటన్ అయిపోయింది. సో చూసారు అన్ని బట్టలన్నీ ఉతికాను, బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉతికేసాను ఈరోజు. ఆల్రెడీ నిన్న ఉతికేసాను, అయినా కూడా అవి ఆరలేదు, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఉతికేసాను, రోజు ఎక్కువ అయిపోతాయని చెప్పేసి. సో ఇలా మా రుత్వి అయితే తిని పడుకుంది. చూసారా ఎలా పడుకుంది, అలసిపోయింది. మూవీకి వెళ్ళొచ్చాం కదా, అందులో నార్మల్గా డైలీ టూ అవర్స్ అన్న పడుకుంటుంది ఎలాగైనా. మా జీవంత్ అయితే పడుకోను కానీ మధ్యాహ్నం మా రుత్వి అయితే పడుకుంటుంది. సో ఇలాగ బట్టలు పిండేశాను కదా, వర్షం పడుతుందేమో అనేసి చూసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే అన్ని తడిచిపోతాయి మళ్ళీ కొంచెం వర్షం పడినా కూడా.
నాకు కూడా పడుకోవాలనిపిస్తుంది, కానీ మూవీ నుంచి వచ్చాం కదా, లేట్ అయిపోయింది. తినేపాటికే త్రీ అయిపోయింది. చేసుకొని తిన్నాం కదా వచ్చేసి, మళ్ళీ అక్కడ మూవీనే వన్ థర్టీకి అయిపోయింది. అందుకని నేను ఇంకా నిద్ర లేట్గా పడుకుంటే లేట్గా మళ్ళీ నైట్ నిద్ర పట్టదు అనేసి నేను పడుకోలేదు. ఇక్కడ వీళ్ళ నాన్నకి టైం అయిపోతుంది. ఇక్కడ ఫాలింగ్ జరుగుతుందంట, డ్యూటీ కూడా ఉందని చెప్పారు ఈరోజు. త్వరగా వంట చేయమని చెప్పారు, అందుకే టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు. నిజంగా ఆర్మీ వాళ్ళు గ్రేట్ అంటే ఎందుకో ఊరికే కాదు. ఆ షూస్ వేసుకొని నా ఏ టైంలో అయినా కూడా, వర్షాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా షూస్ అలాగే వేసుకుని ఉండాలంటే గ్రేటే. కొంచెం మనం కొద్దిసేపు వేసుకుంటే చెప్పులు చిరాకు వచ్చేస్తుంది ఎండాకాలంలో, ఇలా షూస్ వేసుకుని అలాగే ఉంటారు. కానీ కొంచెం కలకత్తాలో ఉన్నప్పుడు వీళ్ళ నాన్న కొంచెం నాకు అనిపించింది డ్యూటీస్ రెస్ట్ కొంచెం ఉండేది, కొంచెం ఫ్రీగా ఉండేవాళ్ళు, కొంచెం టైం ఉండేది అనిపించింది. ఇక్కడైతే అసలు టైం ఇవ్వరు. జమ్ములో వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నేను కాసేపు అయినా పడుకుందాం అనుకున్నాను, అంతలోకి ఇది లేచింది. లేచి ఏడుస్తూ ఉంది మా రుత్వి. చూసారా ఎలా ఏడుస్తుంది, ఏం కావాలంటే చెప్పట్లేదు, అలాగే ఏడుస్తూనే ఉంది. మళ్ళీ కాసేపు ఇంకా బయటికి తీసుకెళ్దాంలే, బిస్కెట్ కావాలంటే కూడా ఏం చెప్పట్లేదు. మళ్ళీ బయటికి తీసుకెళ్దాంలే పిల్లల్ని ఆడుకుంటుంటారు అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళాను. పిల్లల్ని చూసుకుంటూ కాసేపు కొంచెం కామ్ అయిపోయింది. ఎందుకంటే లేచినప్పుడు ఒక్కోసారి ఏడుస్తుంది అంతే, పిల్లలు ఎప్పుడు ఎట్లుంటారో తెలియదు కదా వాళ్ళ మూడ్ అవన్నీ. సో ఇక్కడ బయట పిల్లలందరూ ఆడుకుంటున్నారని చెప్పేసి బయటికి తీసుకొచ్చాను, కొద్దిసేపు అన్న కూల్ అవుతుంది అని చెప్పేసి.
పర్లేదు కొంచెం.
బాగానే ఆడుకుంది పిల్లలతో. మళ్ళీ నేను ఇంకా దోమలు కుడుతున్నాయని ఫుల్ ప్యాంట్ వేసుకుంది రమ్మంటే బాగానే వేసుకుంది. వేసుకుంటుంది అట్లేం లేదు, మళ్ళీ దోమలు కుడితే అని చెప్తే వింటుంది అని full T shirt full pant వేసాను. మళ్ళీ ఇక్కడ దోమలు కుడితే అసలు దద్దులు ఎక్కువ వచ్చేస్తాయి. సో కాసేపు ఆడుకుంది. మళ్ళీ నేను తను ఆడిపించేసి ఇంట్లోకి వచ్చాను. వీళ్ళ నాన్నకి డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి రెండు దోశలు వేసి ఇచ్చింటే తినేసి, మటన్ కర్రీ ఉంది కదా మధ్యాహ్నందే, ఆ కర్రీలోకి కొంచెం రెండు దోశలు వేసి ఇచ్చింటే తినేసి డ్యూటీకి వెళ్ళిపోతా అన్నారు. అందుకే చపాతీ ఏం చేయలేదు, చపాతీ చేస్తే మళ్ళీ అన్నీ మిగిలిపోతాయి, రైస్ కూడా ఉంది కొంచెం, అందుకనేసి దోశ వేసి మ్యాక్సిమం చపాతీనే చేస్తాను ఈవినింగ్ టైమ్స్లో.
ఇచ్చాను వీళ్ళ నాన్నకి.
అందులో వీళ్ళ నాన్నకి డ్యూటీ ఉంటే కంపల్సరీ చపాతీనే చేసుకుంటాను. ఇంక ఇప్పుడు దోశ పిండి ఉంది, అందులో కొంచెం నాన్ వెజ్లో దోశలు అయితే బాగుంటాయి కదా. అందులో మా వాళ్ళకైతే మూడు పూటలు దోశలు పెట్టినా తింటారు. మా జీవంత్ వీళ్ళ నాన్న ఇద్దరు అంతే సేమ్, అసలు మా జీవంత్ కూడా అంతే, మూడు పూటలు దోశలు పెట్టినా తింటాడు వాడు కూడా అంతే. అందుకనే దోశలు వేసాను, నాన్ వెజ్లోకి బాగుంటాయి అనేసి. కొంచెం రైస్ పెట్టుకొని తినేసి వెళ్ళినారు, డ్యూటీకి టైం అవుతుంది అనేసి. ఇక్కడ మా రుత్వి చూడండి, వాళ్ళ నాన్న చాలు చాలు అంటే నేను కొంచెం వేస్తాను కొంచెం వేస్తాను కొంచెం వేసుకో అని చెప్పేసి వడ్డిస్తూ ఉంది. పెద్ద అయితే చేస్తుందో తెలియదు కానీ పనులు ఇప్పుడు మాత్రం అసలు ఇంకా బీభత్సంగా చేస్తుంది అసలు పనులు. చెప్పకపోయినా ఆ పని చేస్తుంటుంది, బండ్లు తుడుస్తూ ఉంటుంది, కసు కొడుతూ ఉంటుంది, అన్ని పనులు చేస్తూ ఉంటుంది. చూసారా ఎలా వడ్డిస్తుందో వాళ్ళ నాన్నకి. ఇంకా చాలు చాలు అంటున్నారు వాళ్ళ నాన్న అక్కడ, ఇంకా ఎక్కువ అయిపోతుంది చాలు చాలులే అంటున్నారు, అయినా కూడా వినట్లేదు, అలాగే వేస్తుంది. మళ్ళీ నేను అరిచేసరికి కొంచెం సైలెంట్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళ నాన్న అంత నార్మల్గా చెప్తే వినదు కదా, కొంచెం నేను అరిచేసరికి సైలెంట్ అయిపోయింది. ఇంకా వీళ్ళ నాన్న తినేసి డ్యూటీకి టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నారు.
సో మార్నింగ్ క్యాంప్ వెళ్ళాలి మళ్ళీ అని చెప్పి, క్యాంప్ అంటే ఇక్కడ దగ్గరలో వేస్తుంటారు, ఒక్కోసారి వన్ డే పడుతుంది, ఒక్కోసారి టూ డేస్ పడుతుంది, ఒక్కోసారి వన్ వీక్ కావచ్చు. వీళ్ళు క్యాంప్కి వెళ్తే అసలు నేను ఎలా ఉన్నాను నాకే అర్థం కావట్లేదు. ఇక్కడ చాలా గ్రేట్ ఫీల్ అవుతుంది అసలు. మా అమ్మనే నన్ను చూసి షాక్ అయిపోతుంది. చూసారా ఇక్కడ నాన్న అన్ని సర్దుకొని వెళ్ళిపోతున్నారు డ్యూటీకి. ఎందుకంటే మా అమ్మనే అసలు అంటది పిల్లల్ని వేసుకొని ఒక్కటి ఉండగలవా లేదా అని. ఫస్ట్లో భయం వేసేది నాకు కూడా, కానీ ఇక్కడ క్వార్టర్స్ కాబట్టి ఒకరికి ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఎంబటే రియాక్ట్ అవుతారు కాబట్టి కొంచెం నాకు కూడా ధైర్యం ఉండింది. ఫస్ట్లో భయపడేదాన్ని నేను కూడా, అంతేమీ ఇది లేదు. కొత్తలో వచ్చినప్పుడు భయపడేదాన్ని, కానీ కొంచెం అలవాటు అయ్యాక కొంచెం ధైర్యం వచ్చింది. ఫస్ట్లో ఉండనని చెప్పాను వీళ్ళ నాన్నకి. సో మళ్ళీ ఇంకెందుకు వచ్చాం కదా కొంచెం అలవాటు అవుతుందిలే అనేసి ఉన్నాను నేనే కొంచెం ధైర్యం తెచ్చుకొని. ఎలాగైనా ఇద్దరు పిల్లలతో ఒంటరి ఉండడం అంటే కొంచెం కష్టమే కదా, ఎందుకంటే వాళ్ళకి ఏ టైంలో ఏం నొప్పి వస్తుందో తెలీదు. అదే కొంచెం నేను ధైర్యం చేసి ఉన్నానని చెప్పుకోవాలి. ఇంకా వీళ్ళ నాన్న తినేసి వెళ్ళిపోయారు కదా, నేను కూడా తిందామనేసి, తినబుద్ధి అవ్వలేదు, లేట్గా తిన్నాం కాబట్టి కొంచెం లైట్గా రైస్ పెట్టుకొని నేను కూడా తింటున్నాను ఇప్పుడు. సో మా తింటున్నాను. మా రుత్వి పడుకోమంటే పడుకోలేదు, మా జీవంత్ అయితే పడుకుండిపోయాడు అసలు. ఎందుకంటే వాడు మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఇదైతే పాప పడుకుంది, మమ్మల్ని పడుకోనియదు, ఇంకా ఇంకా ఆడుకుంటుంది. ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు అయితే ఏం చెప్తుందో.
ఏం చేస్తున్నావు? క్లేతో ఆడుకుంటున్నావు. నిద్ర రాలే? నిద్ర పృథ్వీ ఏం చేస్తున్నావు? గణపతి బప్పానా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? గణపతి బప్పానా చేస్తున్నావు? వచ్చా నీకు? అట్లేనా చేసేది గణపతి బప్ప? బో బాగా చేస్తున్నావే. టూటుగా టూటుగా ఏంది? గణపతి బప్ప మోరియానా? ఏంది?
అదనమాట గణపతి బప్ప మోరియా చేస్తుందంట మా రుత్వి. సో మా జీవంత్ అయితే పడుకున్నాడు, అలసిపోయినాడు కాబట్టి. సో అంతే వీడియో, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel.